అందరికీ శ్రీ విశ్వావసునామ ఉగాది శుభాకాంక్షలు. ఈ సంవత్సరం 2025 మార్చి 30 ఆదివారం రోజున జరుపుకుంటున్నాం. చైత్రశుద్ధ పాడ్యమి సూర్యోదయం సమయంలో మన బ్రహ్మదేవుడు ఈ సృష్టిని సృష్టించాడని మన భారతీయ పుణ్యభూమి నమ్మకం. ఆ రోజున వసంత ఋతువు ఆగమనం, అందువల్ల ప్రకృతి ఎంతో రమణీయంగా ఆహ్లాదకరంగా కనిపిస్తుంది. మన తెలుగు భాష, సంస్కృతి, సాంప్రదాయాలను కాపాడుకోవడం మనందరి తక్షణ కర్తవ్యం. జై హింద్.
చదువుతున్నాను. అందమైన ప్రకృతి ఎన్నో అద్భుతాలు ఆకృతి, తనలోనే పంచభూతాలు, తన పంచప్రాణాలు, తన పంచప్రాణాలు ప్రతి ప్రాణ ఆలోచనలకు ఆధారాలు. ఆకాశమే నీ హద్దు, నీ కష్టపడే తత్వాన్ని ఏ పొద్దు ఆపొద్దు. భూమి మనలోని సహనానికి సంకేతం. నిప్పు నీలో నిజాయితీగా నిలవేత సంతకం. నీళ్ళు గెలుపు వైపు ప్రవాహానికి నీలికన్నుల నిదర్శనం. మరి గాలి నీలోని గొప్ప సంకల్పానికి ఊపిరిగా ఎదగాలి. ధన్యవాదాలు. అందరికీ ఉగాది శుభాకాంక్షలు.
పేరు చెప్పావా? ఏం పేరు నీ పేరు? పేరు చెప్పావా లేదా?
చెప్పండి.
ఇప్పుడు నేను చెప్పబోయే కవిత ఉగాది. ఉగాది రోజు తెల్లారే తలస్నానం చేసి దేవునికి పూజ చేసిన తరువాత అమ్మ చేసిన ఉగాది పచ్చడి, పిల్లలు ఆడే ఆటలు, పాడే పాటలు సముద్రం అంతా ఆనందాన్ని కలిగిస్తాయి. ఇల్లంతా చుట్టూలా తాతయ్య గారి పలకరింపులు. ఉగాది ప్రతిరోజు రావాలని కోరుకుంటున్నాను. అందరికి ఉగాది శుభాకాంక్షలు.
ఉగాది కవిత.
నా పేరు మోహన్, నేను 5వ తరగతి చదువుతున్నాను. అందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఉగాది అంటే గుర్తుకొస్తాయి అమ్మ చేసిన ఉగాది పచ్చడి, బామ్మ చేసిన పిండి వంటలు. తలుచుకుంటే నోరు ఊరుతుంది, మనసుకి ఆనందాన్ని కలిగిస్తాయి. ఇవన్నీ చూస్తుంటే అనిపిస్తుంది ఉగాది మళ్ళీ మళ్ళీ రావాలని.
Very good.
Thank you.
నేను 4వ తరగతి చదువుతున్నాను. మన తెలుగువారి తోటి పండుగ ఉగాది. ఉగాది అంటే గుర్తొచ్చేది ఉగాది పచ్చడి. ఉగాదిని ఉగాది కూడా అంటారు. మన తెలుగువారి దూత కొత్త సంవత్సరం జరుపుకుంటారు. ఉగా అన్నగా నక్షత్ర గ్రహణం ఆది అన్నగా మొదలవుతుంది. ఉగాది పండుగ మార్చ్ లేదా ఏప్రిల్లో వస్తుంది. ఆ పండుగ వేసవి కాలంలో వస్తుంది.
నేను 3వ తరగతి చదువుతున్నాను. ఉగాది పండుగ తెలుగు సంవత్సరి ఉగాది అని కూడా అంటారు. ఉగాది రోజున 6 రుచులు కలిపిన ఉగాది పచ్చడి చేస్తారు. ఈ పండుగ జీవితంలో కష్ట సుఖాల ప్రతీక. ఉగాది రోజున పంచాంగ శ్రవణం చేస్తారు. అందరికీ ఉగాది శుభాకాంక్షలు.
My name is Nitya. I am studying third class.
Telugu ఈరోజు తెలుగు చెల్లి ముందుకు వచ్చేది.
నా పేరు నిత్య, నేను 3వ తరగతి చదువుతున్నాను. ఉగాది పండుగ అనేది తెలుగు సంవత్సరం. అన్నిటికంటే ఉగాది పచ్చడి అని గుర్తొచ్చేది ఉగాది పచ్చడి. ఉగాది పచ్చడిలో ఏమేమి కలుపుతారంటే వేప పూత, లేత మామిడి ముక్కలు, కొత్త చింతపండు, కొత్త బెల్లం, ఉప్పు, కారాలను కలిపి ఉగాది పచ్చడి చేస్తారు. పిల్లలు దానిని చేదు, పులుపు, వగరు, తీపి, ఉప్పు ఇలా 6 రుచులు ఉంటాయి. ఈ పచ్చడి దేవుడికి నైవేద్యంగా పెడతారు. అందరికీ ఉగాది శుభాకాంక్షలు.
పేరు వర్షిణి, నేను 3వ తరగతి చదువుతున్నాను. ఉగాది పండుగను తెలుగు సంవత్సరాది ఉగాది అని కూడా అంటాం. ఈ పండుగ రోజున చేసే ఉగాది పచ్చడి కష్ట సుఖాల కలయికకు ప్రతీక. ఈ పచ్చడిలో తీపి, పులుపు, కారం, వగరు, చేదు, ఉప్పు మొదలైన రుచులు ఉంటాయి. అందరికీ ఉగాది శుభాకాంక్షలు.
నా పేరు హరిష్ని. నేను మూడవ తరగతి చదువుతున్నాను. ఉగాది రోజున మా అమ్మ ఉగాది పచ్చడి చేసింది. ఉగాది పచ్చడి మనం తింటాము. ఉగాది రోజున మనం కొత్త బట్టలు వేసుకుంటాము. ఉగాది రోజున మన బంధువులు మన ఇంటికి వస్తారు.
Thank you చెప్పమ్మా.
Thank you.
శుభోదయం. ఉగాది కాబట్టి మాట్లాడమని మేడం గారు అంటున్నారు కాబట్టి అందరూ తెలుగులో రాయండి. తెలుగుదనం ఉట్టిపడాలి. అందుకే చక్కగా లంగా జాకెట్లు, అబ్బాయిలు కట్టుపంచులు, అలాగే ఆడవాళ్ళు చక్కగా నిండుగా చీర కట్టుకొని పువ్వులు పెట్టుకొని చక్కగా మన తెలుగు సాంప్రదాయం అనేది ఉట్టిపడేలాగా ఉండాలి. ఉగాది అనగానే అది కనిపిస్తుంది. ఓకేనా? సరే, ఇప్పుడు కార్యక్రమాలన్నీ చక్కగా నిర్వహిస్తున్నటువంటి ఉమాగాంధీ మేడం గారికి ధన్యవాదాలు. నెక్స్ట్ ఇయర్ మళ్ళీ ఈ అవకాశం మనకి రాదు. మేడం గారు హై స్కూల్కి వెళ్ళిపోతున్నారు. అలాగే ఇక్కడ ఉన్న టీచర్స్ కూడా మ్యాక్సిమం ఇక్కడ ఉండే అవకాశం చాలా తక్కువ, అందరూ ట్రాన్స్ఫర్ అయిపోయి వెళ్ళిపోతారు. సో కాబట్టి ఇదే మనకి చివరిగా ఇక్కడ నిర్వహిస్తున్నటువంటి ఉగాది. సో ఈ ఉగాదిని ఈ మనం అందరం కలిసి ఇక్కడ జర్నీ ఏ విధంగా మనం వర్కింగ్ చేసామో, దానికి మీరు ఏ విధంగా సహకరించారు అన్నది ఈ ఉగాది పచ్చడిలాగే ఉంది. ఎందుకంటే ఒక్కొక్కసారి ఈ పాఠశాలలోని తీపి జ్ఞాపకాలు ఉన్నాయి, చేదు జ్ఞాపకాలు ఉన్నాయి, వగరు జ్ఞాపకాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, ఉప్పగా ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. అన్నీ కలగలుపు ఉన్న జీవితం అంటే ఆ జీవితాన్ని మనం ఏ విధంగా ముందుకు సాగి వెళ్ళిపోవాలన్నదే ఈ పాఠశాలలోని విద్యార్థి దశ నుంచి మీరు చక్కగా ఉపాధ్యాయుల యొక్క వాళ్ళ యొక్క వాళ్ళని అనుసరిస్తూ వాళ్ళ అడుగుజాడల్లోని మీరు ముందుకు వెళ్ళి మంచి పౌరులుగా ఉండాలని, మంచి ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని. అలాగే ముఖ్యంగా ఈ సమ్మర్ కాబట్టి ఎండాకాలంలో నేను చెప్పేది ఏంటంటే మీరు అందరూ కూడా ఎక్కువ వాటర్ తీసుకోండి, అలాగే నీడలో ఉండండి, అలాగే స్కూల్ అయిపోయినాక చక్కగా వెళ్ళిపోండి, పాఠశాలను పరిరక్షించండి, బాగా చదువుకొని మంచి ఉన్నత స్థానానికి వెళ్ళాలని నేను కోరుకుంటున్నాను. ఇది ఉగాదికి సంబంధించిన స్పీచ్లా లేదు కానీ నేను ఎప్పుడు ఇలాగే మాట్లాడతాను. సో ఇంకా మిగతా కార్యక్రమాలన్నీ కూడా మన ఉపాధ్యాయులు అలాగే మనం ఉమాగాంధీ మేడం గారు నిర్వహించాల్సింది కోరుతున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా చాలా ధన్యవాదాలు. ఎందుకంటే మిమ్మల్ని చూస్తే ముచ్చటేస్తుంది. ఎందుకంటే బాల్యం అనేది చాలా ఆనందంగా గడిపేటటువంటి ఒక మంచి దశ. ఇందులో ఉన్నటువంటి ఎంజాయ్మెంట్ ఇంకా మిగతా దాంట్లో ఉండదు. మీరు ఏ కల్మషం లేకుండా చక్కగా స్నేహితులతో ఆడుతూ పాడుతూ చక్కగా ఉంటారు. సో ఈ విధంగా ఈ జీవితాన్ని చక్కగా మీరు ముందుకు వెళ్ళాలని, బాగా సక్సెస్ అవ్వాలని, లైఫ్లోని తల్లిదండ్రులకు మంచి పేరు తేవాలని, ఉగాది పండగ అందరూ చక్కగా నిర్వహించుకోవాలని, ఎలాంటి ఇబ్బందులు ఈ సంవత్సరం ఎవరికి ఎదురవ్వకూడదని, అందరూ ఆరోగ్యంగా ఉండాలని, అందరికీ మంచి జరగాలని చెప్పేసి భగవంతుని ప్రార్థిస్తున్నాను. ధన్యవాదాలు.
ధన్యస్మి ప్రధాన ఉపాధ్యాయులు చక్కగా చెప్పారు. అన్ని విషయాలు పాఠశాలలో పిల్లలు ఎలా ఉండాలని దగ్గర నుంచి ఉగాది రుచులను కూడా కలబోసి మన పాఠశాలకు అందించారు. ధన్యవాదాలు మేడం గారు. ఇప్పుడు తన పేరు ఏంటి, హాస్త్రి చక్కని నృత్యం ఉంది, అందరు తిలకిద్దాము.
ఈరోజు శ్రీ విశ్వావసునామ ఉగాది చెల్లి. ఈ సంవత్సరంతోనే తెలుగు సంవత్సరాది అని ఉగాది అని కూడా పిలుస్తారు. అక్క అక్క, ఈరోజు ఉగాది పచ్చళ్ళు ఏమేమి కలుపుతారు? ఉగాది పచ్చళ్ళలో వేప పూత, లేత మామిడి ముక్కలు, కొత్త చింతపండు, కొత్త బెల్లం, ఉప్పు కారం కలిపి ఉగాది పచ్చడి చేస్తారు చెల్లి.
అవునా అక్క? మీరైనా చెప్తారా ఏంటి? నేను చెప్పలేనా? పూర్ణె బూరెలు, గారెలు, పరమాన్నం అంటే నాకు చాలా ఇష్టం. ఈరోజు ఉగాది పండుగ కదా, మా అమ్మ చేస్తుంది. వీటన్నిటికంటే ముందు ఉగాది పచ్చడి తినాలి.
నేను చెప్తా, నేను చెప్తా, మీరే చెప్తారా? నేను చెప్పకూడదా? మా అమ్మ కూడా ఉగాది పచ్చడి చేసింది. తీయగా, పుల్ల పుల్లగా, చేదుగా చాలా బాగుంది. అందరికీ శ్రీ విశ్వావసునామ ఉగాది శుభాకాంక్షలు.
సిన్నెక్క వీడు వెరపెరగడు చూడవే సిన్నెక్క, చిరుత నవ్వులవాడు సిన్నెక్క వీడు వెరపెరగడు చూడవే సిన్నెక్క. పొలసు మేనివాడు బోరవి పోవాడు సెలసు మోరవాడు సిన్నెక్క, పొలసు మేనివాడు బోరవి పోవాడు సెలసు మోరవాడు సిన్నెక్క, పొలసుల వంకల కోరలతో భూమి వెలసినాడు చూడవే సిన్నెక్క, పొలసుల వంకల కోరలతో భూమి వెలసినాడు చూడవే సిన్నెక్క, చిరుత నవ్వులవాడు సిన్నెక్క వీడు వెరపెరగడు చూడవే సిన్నెక్క, చిరుత నవ్వులవాడు సిన్నెక్క వీడు వెరపెరగడు చూడవే సిన్నెక్క.
వేటి కురచవాడు మెడమీది గొడ్డలి సీత కాలవాడు సిన్నెక్క. వేటి కురచవాడు మెడమీది గొడ్డలి సీత కాలవాడు సిన్నెక్క. ఆటగాని బాసి అడవిలో రాకాసి వేటలాడి చూడవే సిన్నెక్క. ఆటగాని బాసి అడవిలో రాకాసి వేటలాడి చూడవే సిన్నెక్క. సిరుత నవ్వులవాడు సిన్నెక్క, వీడు వెరపెరగడు చూడవే సిన్నెక్క. చిరుత నవ్వులవాడు సిన్నెక్క, వీడు వెరపెరగడు చూడవే సిన్నెక్క. వింకపు మూతల పిల్ల కోవివాడు సింక సూపులవాడు సిన్నెక్క. వింకపు మూతల పిల్ల కోవివాడు సింక సూపులవాడు సిన్నెక్క. కొంకక కలికి కొసరి కోరే నన్ను వెంకటేశుడు చూడవే సిన్నెక్క. కొంకక కలికి కొసరి కోరే నన్ను వెంకటేశుడు చూడవే సిన్నెక్క. సిరుత నవ్వులవాడు సిన్నెక్క, వీడు వెరపెరగడు చూడవే సిన్నెక్క. చిరుత నవ్వులవాడు సిన్నెక్క, వీడు వెరపెరగడు చూడవే సిన్నెక్క. చిరుత నవ్వులవాడు సిన్నెక్క, చిరుత నవ్వులవాడు సిన్నెక్క, చిరుత నవ్వులవాడు సిన్నెక్క, చిరుత నవ్వులవాడు సిన్నెక్క.
మురళీ మనోహర రాధే శ్యామ, మురళీ మనోహర రాధే శ్యామ, గోపీ వల్లభ రాధే శ్యామ, గోపీ వల్లభ రాధే శ్యామ, దేవకి నందన రాధే శ్యామ, దేవకి నందన రాధే శ్యామ, రాధే శ్యామ రాధే శ్యామ జయ రాధే శ్యామ రాధే శ్యామ, రాధే శ్యామ రాధే శ్యామ జయ రాధే శ్యామ రాధే శ్యామ, వేణు విలోల రాధే శ్యామ, వేణు విలోల రాధే శ్యామ, విజయ గోపాల శ్యామ విజయ గోపాల రాధే శ్యామ నందకుమార రాధే శ్యామ నందకుమార రాధే శ్యామ నవనిత చోర రాధే శ్యామ నవనిత చోర రాధే శ్యామ రాధే శ్యామ రాధే శ్యామ జయ రాధే శ్యామ రాధే శ్యామ రాధే శ్యామ రాధే శ్యామ జయ రాధే శ్యామ రాధే శ్యామ మురళీ మనోహర రాధే శ్యామ మురళీ మనోహర రాధే శ్యామ గోపీ వల్లభ రాధే శ్యామ గోపీ వల్లభ రాధే శ్యామ దేవకి నందన రాధే శ్యామ దేవకి నందన రాధే శ్యామ రాధే శ్యామ రాధే శ్యామ జయ రాధే శ్యామ రాధే శ్యామ రాధే శ్యామ రాధే శ్యామ జయ రాధే శ్యామ రాధే శ్యామ. Thank you.
అని అర్థం. ఇది చైత్ర శుద్ధ పాడ్యమి రోజున జరుపుకుంటారు. హిందూ క్యాలెండర్ ప్రకారం కొత్త సంవత్సరం ప్రారంభాన్ని సూచిస్తుంది. Thank you.